హాయ్ అండి, Vani Traditional Life కి స్వాగతం సుస్వాగతము. మనకి పెద్ద పండుగ వస్తున్నది కదండి, అందరూ భోగి స్నానాలు, నలుగులు పెట్టి స్నానాలు చేస్తారు. చిన్న రెమెడీతోని ఈ ప్రిపేర్ చేశానండి. ఇదేంటి లేదు, శనగపప్పు, గుళ్ళపప్పు, బాదమును, ఈ ఇంగ్రీడియంట్స్, పసుపు కొమ్ములు, ఇవన్నిటిని మనం ఎండలో పెట్టేసుకొని టూ are three days తర్వాత మిక్సీ చేసేసుకొని జల్లించేసి ఉంచేసుకోవాలండి. ఇందులో కచోరాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆయుర్వేదిక్ షాపుల్లో కచోరాలు దొరుకుతాయి, చాలా ఫ్లేవర్గా స్మెల్ బాగుంటుంది. ఈ పౌడర్ని నేను ప్రిపేర్ చేసి ఉంచుకున్నానండి. కొంచెం వీటిలో పెరుగు వేసేసుకొని తేనె, అలోవెరా జెల్ ఇందులో యాడ్ చేసి ఈ పౌడర్లో ఫేస్కి అప్లై చేసి టెన్ టెన్ కానీ ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచేసి మన పనులన్నీ అయిన తర్వాత ఫేస్ వాష్ చేస్తే గ్లోనెస్ ఉంటుంది. స్కిన్ మీద ఉండే పార్టికల్స్ ఇంకే ఇంకేమీ ఉండదు. ఫై చక్కగా గ్లోగా కనిపిస్తాము. ఏ ఫంక్షన్కి వెళ్ళినా వెళ్ళే పది నిమిషాల ముందు ఇది ఈ పౌడర్ ఫేస్కి అప్లై చేసుకుంటే బాగుంటుందండి. మనకి బయట దొరికే కెమికల్ ప్రోడక్ట్ కన్నా న్యాచురాలిటీ ఉండాలండి, చక్కగా బాగుంటుంది ఫేస్ గ్లో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe and support me. Thank you.